బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలోని 3వ వార్డు నేతాజీ నగర్ 4వ వీధి నందు విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు జరుగుతున్న అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బుచ్చిరెడ్డిపాలెం మండల తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లు, సిఐపి శ్రీనివాసులరెడ్డి విచ్చేసి పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో భక్తులకు అన్నప్రసాదాలు వడ్డించారు. ఈ సందర్భంగా శ్రీ విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ సభ్యుడు గంజం పెంచల ప్రసాద్ మాట్లాడుతూ, లోకమాన్య బాలగంగాధర్ తిలక్ హిందూ ఐక్యతే లక్ష్యంగా ప్రారంభించిన ఈ వినాయక చవితి ఉత్సవాలు ఊరూరా వాడవాడలా ఘనంగా నిర్వహించుకోవడం ఎంతో సంతోషకరమన్నారు. అదేవిధంగా గత 22 సంవత్సరాల నుండి కృష్ణా థియేటర్ పక్కన నేతాజీ నగర్ నందు వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తుంటామని తెలిపారు. ఇందుకు సహకరిస్తున్న నేతాజీ నగర్ భక్తులు, దాతల సహకారం ఎప్పటికీ మరువలేదని అన్నారు. రాబోయే రోజుల్లో యువత ఇంకా పెద్ద ఎత్తున ఈ ఉత్సవాలు నిర్వహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో విఘ్నేశ్వరుని భక్తులు గండు రఘురామయ్య, సిద్దన మనోహర్ రెడ్డి, మహిమలూరు సతీష్, షేక్ ఖాసిం మరియు ఉత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
భారతీయులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగలలో ముఖ్యమైన పండుగ. అందరి దేవతలని పూజించే తరుణంలో ముందుగా పూజించేటటువంటి విఘ్నేశ్వరుడు. ఆ విఘ్నేశ్వరుని యొక్క ఉత్సవాలు ఆ రోజు భారతదేశం మొత్తం మీద ఐక్యతగా ఉండాలా, హిందువులందరూ ఐక్యతగా ఉండాలన్న ఉద్దేశంతో బాలగంగాధర్ తిలక్ గారు ఈ వినాయక చవితి ఉత్సవాలను ప్రారంభించడం జరిగింది. అయితే శతాబ్దాల కాలం నుండి కూడా భారతదేశంలో ప్రతి గ్రామ గ్రామాన, వీధి వీధిని కూడా వినాయకుని ఉత్సవమూర్తులను ఏదైతే ప్రతిష్ఠించి వాటికి పూజా కార్యక్రమాలు నిర్వహించి భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఐకమత్యంగా ఉండే ఉద్దేశం ఏదైతే ఆ రోజు బాలగంగాధర్ తిలక్ గారు స్థాపించారో ఆ ఉద్దేశాన్ని గ్రామ గ్రామానికి కూడా తీసుకెళ్తూ చేస్తున్నటువంటి కార్యక్రమాల భాగంగా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని కృష్ణాహాల్ పక్కన ఉన్నటువంటి నేతాజీ నగర్లో గత 22 సంవత్సరాల నుండి వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి, తాత్కాలిక విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించి 5 రోజుల పాటు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ నిర్విరామంగా 22 సంవత్సరాల నుంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ అన్నదాన కార్యక్రమాలు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతవాసుల సహకారంతో, దాతల సహకారంతో ప్రతిరోజు కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు జరపడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ కార్యక్రమానికి మేము పిలవగానే ఇచ్చేసినటువంటి మండల తహసీల్దార్ గారు అంబటి వెంకటేశ్వర సారు, అదేవిధంగా urban police station house officer గారు శ్రీనివాసరెడ్డి సారు, అదేవిధంగా పెద్దలందరూ కూడా ఇక్కడ ఇచ్చేసినట్టు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. నమస్కారం.
ఈ సందర్భంగా చైర్పర్సన్ మొర్ల సుప్రజా మురళి మాట్లాడుతూ సాధారణ